నెక్స్ట్ కలెక్షన్ అండి, నెక్లెస్ డిజైన్ సారీస్ మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. చాలా మంది మిస్ అయ్యారు లాస్ట్ టైం, బట్ ఇవి కూడా ఇమ్మీడియట్గా సోల్డ్ అవుట్ అవుతున్నాయండి. ఎన్ని తీసుకొచ్చినా చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతున్నాయి. సో ఇప్పుడైతే మరో హండ్రెడ్ పీసెస్ ఏమో రెడీగా ఉన్నాయి అంతే. సో సోల్డ్ అవుట్ అయ్యేలోపు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా వీటి డిమాండ్ గురించి నేను పెద్ద ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదు. చాలా మంచి డిమాండ్ అండ్ చాలా మంచి colour combination with blouse and georgette fabric అనమాట. సో శారీ ఓపెన్ చేసి లుక్ అనేది ఒకసారి చూద్దాము. కంఫర్ట్గా ఉంటుంది అండ్ మంచి simple and party wear look అయితే కనిపిస్తుంది. సో నెక్లెస్ డిజైన్ అండి విత్ జార్జెట్ శారీస్. సో డార్క్ వాయిలెట్కి ఎల్లో కాంబినేషన్, ఎల్లో కూడా డిఫరెంట్ ఎల్లో కాంబినేషన్ అనమాట. So violet with yellow combination check చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సోల్డ్ అవుట్ అయ్యేలోపే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మళ్ళీ సోల్డ్ అవుట్ చెప్పాల్సి వస్తుంది ప్రతిసారి ఈ శారీస్కి.